Hi, hello, welcome back to my channel Neelima Tirupati vlogs and kitchen. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే mixed vegetable egg parotta ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులో ఒక స్ట్రైనర్ తీసుకోవాలి. తర్వాత 1 కప్పు godhuma Pindi తీసుకోవాలి. కావాలంటే మీరు మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. నేనైతే godhuma పిండితో చేస్తున్నాను. 1 కప్పు godhuma పిండిని తీసుకొని ఇలా స్ట్రైనర్తో జల్లించుకోవాలి. ఇక్కడ ఉండలు లేకుండా, డస్ట్ పార్ట్స్ లేకుండా జల్లించుకోవాలి. తర్వాత ఇంకో హాఫ్ కప్పు తీసుకున్నాను. మొత్తం 1.5 కప్పు godhuma Pindi తీసుకొని ఇలా జల్లించుకున్నాను. ఈ రెసిపీ అయితే ఈ ఎగ్ పరోటాలు వెయిట్ లాస్ చేసే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్గా కూడా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మళ్ళీ చాలా హెల్దీ కూడా. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ ముక్కలను కట్ చేసి ఇందులో వేసుకున్నాను. తర్వాత ఒక కట్ట పాలకూరను తీసుకొని క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్స్, ఇలా మనకి ఏం కావాలి, మనకి ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాల వెజిటేబుల్స్ ఇందులో వేసుకోవచ్చు. కొంచెం అల్లం తరుగు, వెల్లుల్లి తరుగు, మీకు ఎన్ని రకాలుగా వెజిటేబుల్స్ కావాలంటే అన్ని రకాలుగా వెజిటేబుల్స్ వేసుకొని చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ మాత్రమే నేను వేసుకున్నాను. మీరు కావాలంటే ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను అల్లం వెల్లుల్లి తరుగు మాత్రమే వేసుకున్నాను.
ఇవన్నీ వేసుకొని తర్వాత ఇందులోకి 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 1.5 స్పూన్ కారం వేసుకోవాలి. ఈ ఎగ్ పరోటాలు కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. మీకు కావాలంటే 1 స్పూన్ కూడా వేసుకోవచ్చు. నేనైతే 1.5 స్పూన్ వేసుకున్నాను. తర్వాత 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. మీరు కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. చికెన్ మసాలా వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. కావాలంటే మీరు మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని ఒకసారి చేత్తో కలుపుకోవాలి. స్పూన్తో కూడా కలుపుకోవచ్చు, కానీ మనం చేతితో కలిపినంత బాగా స్పూన్తో కలవదు కదండి. అందుకే చేతితో ఒకసారి ఇలా కలుపుకోవాలి. మసాలాలన్నీ బాగా పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత నేనైతే ఇందులో 2 ఎగ్స్ అయితే బీట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మీకు నచ్చినన్ని ఎగ్స్ బీట్ చేసుకొని వేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి 2 ఎగ్స్ అయితే సరిపోతుంది అనిపించింది. ఈ ఎగ్ పరోటాలు అయితే చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. 2 ఎగ్స్ని బీట్ చేసుకున్నాం కదా, తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. పిండిలో అన్నీ బాగా కలిసేలా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. వీడియోలో కనిపిస్తున్న విధంగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి బాగా లూజ్గా ఉండొద్దండి. కొంచెం మనకి దోశ పిండి ఎలా వేసుకుంటామో అలా చేసుకోవాలి. కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీ ఉండాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పిండిని అయితే గరిటతో ఒక 2-3 టైమ్స్ కలుపుకోవాలి. ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం దోశలు ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. కాకపోతే కొంచెం మందంగా వేసుకోవాలి. అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం మందంగా వేసుకొని గరిటతో వీడియోలో కనిపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ పరోటాలని సిమ్లో పెట్టి కాల్చుకోవాలండి. హైలో పెట్టి కాల్చుకోకూడదు. హైలో పెట్టి కాల్చుకుంటే త్వరగా మాడిపోతాయి. కాబట్టి సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. బాగా కాలింది కదా, కలర్ కూడా బాగుంది కదా.
ఇప్పుడు దీన్ని ఇంకోవైపు టర్న్ చేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ ఎగ్ పరోటాలు చికెన్ కర్రీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. పికిల్స్తో కూడా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. ఇప్పుడైతే దీన్ని తీసుకుని
సర్వింగ్ ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక egg parota వేసుకుందాం. మళ్ళీ కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గరిట నిండా పిండి వేసుకోవాలండి. కావాలంటే మీరు 1.5 గరిట కూడా పిండి వేసుకోవచ్చు. కొంచెం పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు.
పిండి పిండి.
పిల్లలు అన్ని రకాల వెజిటేబుల్స్ తినరు కదండి. అలాంటప్పుడు ఇలా వెజిటేబుల్స్ మొత్తం కలిపి ఇలా చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. గరిటతో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని టర్న్ చేసుకుందాం. టర్న్ చేసుకున్న తర్వాత అన్నింటినీ సిమ్లోనే పెట్టి కాల్చుకోవాలండి. సిమ్లో పెట్టి కాల్చుకోవడం వలన లోపల వెజిటబుల్స్ అనేటివి బాగా కుక్ అవుతాయి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ సిమ్లో ఉంచి కాల్చుకోవాలండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందండి. దీన్ని సర్వింగ్ ప్లేట్లో తీసుకోవాలి. పిండి మొత్తం అయిపోయే వరకు ఇలానే చేసుకోవాలండి అన్నింటినీ. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఫోల్డ్ అయిపోతుంది. చాలా స్మూత్గా చాలా ఫ్లఫీగా వచ్చాయి. చాలా బాగా వచ్చాయండి. చూడండి, చాలా మెత్తగా ఉన్నాయండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మనకి నోటికి ఏమీ తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మన ఇంట్లో ఏం లేనప్పుడు కూడా అప్పటికప్పుడు ఏదైనా చేసుకోవాలంటే కూడా ఇలా చేసుకోవచ్చు. మనం మన ఇంట్లో ఒక 2 గుడ్లు ఉంటే సరిపోతుంది. ఇలా ఈజీగా చేసుకోవచ్చు. జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుందండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. చూసారు కదా ఎగ్ పరోటాలు ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.